జాలి హృదయుడైన క్రీస్తు యేసునకు మహిమ కలుగునుగాక నామములో మీరందరూ జాలిగల మనసు కలిగి ఉందురుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట యశయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయం పదవ వాక్య భాగం నీ మీద జాలి పడుచున్నాను ఏసయ్య చేతి నీడలో నిలిచి ఆయన అరచేతిలో చెక్కబడి ఆయన చేతిలో భూషణ కిరీటముగా రాజకీయ మకుటముగా ప్రకాశించుచు ఆయన చేతిలో భద్రముగా కాపాడబడుచున్న నా దేవుని ప్రియమైన వారలరా మనము అనుదినము సేవించుచున్న యేసు స్వామి జాలిగల దేవుడై ఉన్నాడు తన కృపా సమృద్ధిని బట్టి ఆయన జాలిపడును ప్రస్తుతపు దినములలో మనుషులలో జాలి దయ కరుణ లేని వారై క్రోరమైన జనముగా మారిపోయింది పగలు ద్వేషములు మత్సరములు అసూయలతో నిండిన వారైని మత్సుకైనను సాటి మనిషి మీద జాలి లేని వారిగా కఠినాత్ములుగా కనబడుచున్నారు మనుషులు ఎంత దీనహీన స్థితిలో ఉన్నా చూచినా వినినా జాలి చూపక ఉన్నారు నా ఏసయ్య వాడు కాదు ఆయన జాలి హృదయుడు గల దేవుడై ఉన్నాడు నీ మీద నీ కుటుంబం మీద నీ కలిగిన సమస్తం ఎడల ఆయన తనకున్న సం కృపా సమృద్ధిని బట్టి జాలిపడునుగాక ఆయన కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపగల దేవుడై ఉన్నాడు కదా బాధపడక దిగులు పడక కృంగిపోక విసికి వేసారిపోక నాకెవ్వరూ లేరని నా మీద జాలి చూపేవారు లేరని తీరని దుఃఖములో నిలవకు నిశ్చయముగా తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లుగా ఆయన తన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి చూపును కదా నీవు పశ్చాత్తాప్తుడువై నీ తప్పును ఒప్పుకొని ఆయన వైపు తిరిగిన ఎడల కన్యలతో ఆయన పాద పద్మములపై నిలిచిన ఎడల నిన్ను బట్టి రోషము పూని నీ మీద జాలి చేసుకును కదా ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదునో అని సెలవిచ్చిన దేవుడు ఆయనకు మనం ప్రీతికరముగా జీవించుచు ఉన్న ఎడల నిశ్చయముగా నీ మీద ఆయన జాలిపడును నీ మనవులన్నీ ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన తన కార్యములను జరిగించును నీ గాయములన్నయూ కట్టును నిన్ను పరామర్శించి నేను సహవాసములో చేర్చును ఆయన నీతో కూడా ఉండును నేను విడవకుండా ఉండును నీ దోషమును అణిచివేయును నీ పాపములన్నీ సముద్ర అగాధములో పడవేయును నీ జీవితంలో వింత కార్యములు చేయును నీవు సిగ్గు పడకుండా చెయ్యును నిన్ను ఘనపరచును నీకు సకల సమృద్ధిని కలుగు చేయును నిన్ను అన్యజనుల మధ్యలో ఘనతాస్పదముగా ఉంచును పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకునేటట్లుగా ఆయన చెయ్యును నీ కలిగిన ప్రతి ప్రయాసమును కొట్టివేసి ప్రయాసమునకు తగిన ప్రతిఫలమును కూడా ఆయన దయచేయును నీ బాధలన్నీ కొట్టివేసి సంతోషము సమాధానము ఆనందము ఆత్మానందము ఆశీర్వాదము ఆరోగ్యమును ఇచ్చును పాపపు లోకములో అపవాది చెరలో నుండి నిన్ను విడిపించును ఇక నశింపక నిత్య జీవము గలవాడవై ఉందువు నా కృప నిన్ను విడిచిపోదు అని సెలవిచ్చను కదా అవును ప్రియులారా పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిలను నా కృప నిన్ను విడిచిపోదు నా సమాధాన నిబంధన నేను విడిచిపోదు అని నీ మీద జాలి పడిన ఏసయ్య సెలవిచ్చుచున్నాడు కదా కావున నా దేవుని ప్రియులారా ఆయన జాలిలో ఎల్లప్పుడూ నిలిచి గాక ఆయన మహిమగల రాకడలో ఆయనతో కూడా ఎత్తబడినట్లుగా అట్టి జాలి మన మీద చూపునట్లుగా ఆయన సహాయము చెయ్యునుగాక ఆయన కృపకు పాత్రులమై నిలిచి గాక ప్రార్థన కరుణ జాలి కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి మీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు మరొకమారు మారు మీ పాద సన్నిధిలో చేరిన మీ ప్రజలందరి ఎడల మీరు జాలి చేసుకున్నందుకై మిమ్మల్ని స్థుతిస్తున్నాం మీ జాలి దయ కరుణ ఎల్లప్పుడూ మా మీద నిలిచి సహాయము చేయండి మీందు భయభక్తులు కలిగిన వారమై మీ పాద సన్నిధిలో మీ వైపు తిరిగినట్లుగా సహాయము చేయండి మీ జాలి మా ఎడలో చూపించి మా దోషములన్నిటిని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించి అన్ని విషయాల్లో గనపరిచి సిగ్గుపడనివ్వకుండా చేసి మమ్మల్ని పరామర్శించి మమ్మల్ని పలకరించి ప్రేమతో నింపగలిగిన దేవుడు అట్టి ప్రేమకు పాత్రులుగా మార్చబడి మీరాకడకు శ్రద్ధపడునట్లుగా కృపదయ చేయమని ఏసు పేరట వేడుకొని పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీ ఎడల మీ కుటుంబస్తులందరి ఎడల ఆయన జాలి చూపును గాక యూ